మీరు ఎప్పుడైనా ఇలా అనిపించుకున్నారా, ప్రపంచం మీ తప్పులే చూస్తోంది అని? ఎంతగా మీరు ఎదిగినా ప్రపంచం మాత్రం మళ్లీ మళ్లీ మీ వైపే చూపెడుతోందా? స్క్రోల్ చేయడం ఆపండి. ఈ సందేశం మీకోసమే. చివరి వరకు చూడండి. ఎందుకంటే దేవుడు మీలో చూస్తున్నది ప్రపంచం చెప్పేదానికంటే ఎంతో శక్తివంతమైనది. స్వాగతం ఫెయిత్ హోప్ AJ ఛానల్కు. ఇక్కడ మేము మీకు దేవుని హృదయానికి దగ్గర చేయించే సత్యం, ప్రేమ కథలు పంచుకుంటాం. కృప ద్వారా నిర్వచించబడింది, తప్పులు కాదు. క్రీస్తు యేసులో నిరీక్షణ గుర్తింపు. ఇప్పుడు అసలు విషయానికి వెళ్ళుదాం. ఎప్పుడూ గుర్తుంచుకోండి, ప్రపంచం మీ లోపాలే చూస్తేను దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు. ప్రజలు మీ గతాన్ని తీర్పు చెప్పవచ్చు, కానీ యేసు మీ భవిష్యత్తును తెలుసుకుని చనిపోయాడు. మీరు మీ తప్పుల ద్వారా నిర్వచించబడరు. మీరు దేవుని కృప ద్వారా నిర్వచించబడ్డారు. అది మిమ్మల్ని పూర్తిగా కప్పివేస్తుంది. ఈ లోకం అందించే ఆకృతిలో మీరు ఇమడవలసిన అవసరం లేదు. ప్రభువు తన ఉద్దేశ్యం కోసం నిన్ను అద్వితీయంగా చేశాడు. కనుక దాగిపోకండి, కుంచించుకుపోవద్దు. ఈ సందేశం మీ మనసును తాకినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆశ, ప్రోత్సాహం అవసరమైన ఉన్న వారితో ఈ మెసేజ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విశ్వాస బలాన్ని ఇచ్చే సందేశాల కోసం ఫెయిత్ హోప్ AJ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనమంతా కలిసి ఆశలో, ప్రయోజనంలో, సత్యంలో ఎదుగుదాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. ఆయన మిమ్మల్ని ఏ రూపంలో సృష్టించాడో ఆ రూపంలో మీరు ఉండండి. మీరు ప్రేమించబడినవారు, మీరు ఎంపిక చేయబడినవారు, మీరు ఆయనవారు. మీరు ఒంటరిగా లేరు. దేవుని ప్రేమ ఏ తీర్పు కన్నా గొప్పది.